ఉంటే అత్యున్నతమైన స్థానం చాలా మంది ఉంటారు అడుగుతుంటారు సత్యమాట మామూలు ఇచ్చారు నువ్వు ఈ స్థాయికి ఎట్లా వచ్చావు ఇంకా అవార్డ్స్ ఇన్స్టిట్యూట్స్ ఇన్ని సార్లు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మంత్రి ఎట్లా వచ్చాయి ఒకటే ఒకటి నేను ఎగ్జైట్ కానీ సార్ సార్కి అతిగా స్పందించ ఎవరు నేమన్నా పెద్ద పట్టించుకోరు నేను మాట్లాడితే ఇన్ని హంగులు ఉన్నా ఇంత అధికారం ఉన్నా ఇంత ఆర్థికంగా ఉన్నా ఈ రక్షణ తెలిసినా ఎక్కడ కూడా మామూలు మనిషిగానే ఉంటారు రెండోది పాజిటివ్ గా ఆలోచన చేస్తా ఎవరు తింటా అంటే ఇప్పుడు నేను అందరూ నిజంగా తిట్టాలి ఇది తిట్టాలి పాజిటివ్ గా ఆలోచన చేస్తా నెమ్మదిగా మాట్లాడతా నిదానంగా మాట్లాడతా మాట్లాడతా కష్టపడతా కాబట్టి అన్ని గుణాలు చోటుతాయి కాబట్టి ఇది పదవులు ఇంత పేరు వచ్చింది కాబట్టి ఎవరైనా గొప్పలు కావాలంటే ఇవన్నీ ఉండాలని చెప్పి ఈ సందర్భం గుర్తిస్తూ చాలా కార్యక్రమాలు అయినప్పటికీ సోద ఆహ్వానించారు కాబట్టి పదిహేను కార్యక్రమాలు ఉన్నాయి అయినప్పటికీ చూస్తే చాలా సంతోషం ఉంది ఐ విల్ హ్యాపీ చూసాం మీకు మీ కుటుంబాలు ఆ భగవంతుడు సహాయం చేయాలి తప్పకుండా నేను చెప్పిన దాన్ని కొన్ని పాటించండి కనపడదు కాబట్టి ఇవన్నీ ఈ అద్భుతమైన గుణాలని రావాలి అంటే తప్పకుండా మనిషి మానసికంగా ఆగిపోతుంది అన్నిటికంటే అత్యమైన మనిషిలో పాజిటివిటీ చాలా బాగుంది ఇంపార్టెంట్ నువ్వు మామూలుగా ఏ కోణంలో చూస్తే ఆ కోణంలో అర్థమవుతుంది ఓ మనిషిలో చూస్తే చాలా ఉత్తర్వులను చూస్తే అత్తగారిపడతారు లేదా ఈ పనికోవాలంటే అత్తగారిపడతారు ఇక్కడ మనం చూసే దృక్పథం ఆలోచన విధానం చాలా ఇంపార్టెంట్ పాజిటివ్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒక డాక్టరే ఉంటాడు పేషెంట్ వస్తాడు అయినా నేను నూరు ఆపరేషన్ చేశాను నూరు మంది బ్రతికాలు నువ్వు కూడా బతుకుతావు ఈ బుద్ధి పోయేవాడు వారం తర్వాత పోతాడు అత కాకుండా నీకు అత అయిపోయింది నేను ఆపరేషన్ చేశాను ఏ ఒక్కడు మిగలేదు నువ్వు కూడా మిగిలవు చెప్పినా వారం తర్వాత బయట పెడతా అంటాడు దీస్ కాల్ నెగిటివిటీ అంటాం దాన్ని పాజిటివిటీ అంటాం కాబట్టి ఏదైనా కూడా ధైర్యంగా ఆత్మవిశ్వాసంగా దృఢంగా నేను చేయగలను అనేది పాజిటివిటీ ప్రతి ఒక్కరూ నా నేను చేయగలను అని చెప్పి నెగటివిటీ అసమర్థత ఇవన్నీ రావాలి మనిషికి ఆరోగ్యంతో పాటు ఈ గుణాలనేవి రావాలని తప్పకుండా పెద్ద చెప్పినట్లు యోగా గాని ధ్యానము గాని భక్తి గాని నైతిక విలువలు కానీ మనిషి చాలా ఇంపారు అన్నిటికంటే వెరీ ఇంపార్టెంట్ వెజ్ నాన్ వెజ్ నాన్ వెజ్ తిరుమల అరవైతేజిటేరియన్ దిను డెబ్బై ఐదు ఎందుకంటే నాన్ వెజ్ మనిషికి చాలా చర్య చేస్తుంది అనారోగ్యం వస్తుంది మానసికంగా కూడా క్రూరత్వం కొద్దిగా వస్తుంది కానీ వెజిటేరియన్ లో ఆ మనిషికి సాఫ్ట్నెస్ వస్తుంది మృదుతరం వస్తుంది బయస్థనం వస్తుంది పాజిటివిటీ వస్తుంది వర్క్ కల్చర్ లైఫ్ స్పాన్ పెరుగుతుంది అందం పెరుగుతుంది గ్లామర్ కూడా పెరుగుతుంది మటన్ తిన వాళ్ళకంటే మటన్ తిన వాళ్ళ గ్లామర్ చేస్తే బాగుంటుంది వాళ్ళు విధానం కూడా బాగుంటుంది నెమ్మది తాను రావడం కాకుండా మంచిగా మాట్లాడడం కూడా పెరుగుతుంది పెరుగుతుందని చెప్పి సందర్భంగా మీరు గుర్తు చేస్తున్నాం కాబట్టి ఏదైతే మనకు అన్నిటికంటే అతి ముఖ్యమైన మనిషికి మన రెట్లే సాబర్ణం కాదు అదేవిధంగా లేకపోతే డబ్బు వ్యాభరణాలు కర్మలు ఒక వ్యక్తికి మాట్లాడే తీరు చాలా ఇంపార్టెంట్ అంటే చాలా చక్కగా నెమ్మదిగా నిదానంగా మాట్లాడి నేర్చుకుంటే కోటాడు రావు రంపులరావు రావు మనశ్శాంతి ఉంటుంది అంటే నెమ్మదిగా మాట్లాడేది చాలా స్మూత్గా ఆలోచించి ఆచి తూచి నెమ్మదిగా మాట్లాడాలంటే ధ్యానం చేస్తేనే అది అబ్బుతుంది అది కూడా గుర్తుపెట్టుకోవాల్సింది తర్వాత సహాయం చేసే గురువు చాలా ఇంపార్టెంట్ ప్రపంచంలో మన జీవితం కాబట్టి ఇతరులకు సహాయం చేయడం ఆనందం సంతృప్తి హాయి ఎక్కడ లభించదని చెప్పేస్తున్నాం ఈవెన్ ముస్లిం మైనార్టీలకు కూడా సంపాదనలో ఒక పర్సెంట్ దానం ఇవ్వాలని కాబట్టి మనం కూడా మన కుల దాంట్లో ఏదో కొద్ది దానం చేసే మనస్తత్వం ఉంటే ఆ మనిషికి సాయం చేస్తాడు మానసిక ఆనందం కూడా ఉంటుంది నేను లెక్చర్ గా చాలా మంది అదే చేస్తాను ఇప్పుడు కూడా ఈ కష్టపడే మనస్తత్వం ఆ శక్తి ఆ సామర్థ్యం పెరుగుతుందని మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో రెండవది ఈ ధ్యానం చేయడం వల్ల కొంతగా కోపం తగ్గాలి కోపం ఈ ప్రపంచంలో జరిగే అన్ని అనర్థాలకు అన్ని కష్టాలకు అన్ని నష్టాలకు అన్ని బాధలకు అన్ని సమస్యలకు కారణం ఏంటంటే కోపం కొంతమంది అతిగా కోపిస్తుంటారు చాలా డేంజర్ జీవితం కొంతమంది మీడియం ఉంటారు కొంతమంది చాలా స్మూత్ ఉంటారు ఎవరికైతే కోపం తక్కువగా ఉంటుందో శాంతంగా ఉంటారో శాంతపు సముద్రం అంటే గొప్పది అని చెప్తారు శాంతం ఉంటే బ్యాలన్స్ చాలా చాలా గుర్తు పెట్టుకోవాలి రెండవది మాట్లాడే తీరు చాలా మోర్ ఇంపార్టెంట్ గమనించండి ఎవరైతే చాలా చక్కగా సూటిగా స్పష్టంగా జనరంజకంగా ప్రజారంగా మనుషుల హృదయాలకు దూసుకునే రీతిలో కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా తీయగా అందరికి నచ్చేటట్లు మెచ్చేటట్లు మాట్లాడగలుగుతారో వాళ్ళ జీవితంలో చాలా గొప్పతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం ఈ సమాజానికి సేవ చేయడం ద్వారా మేలు చేయడం ద్వారా ఉపయోగపడడం ద్వారా మనందరము మన జీవితాలను చరితార్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అగ్గ ఉంది ఈ కార్య ఈ సమాజానికి సేవ చేయాలంటే తప్పకుండా ప్రతి ఒక్క మనిషి శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలి అదే సమయంలో మానసిక మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండాలి చాలా మంది శారీరక ఆరోగ్యం శ్రద్ధ వహిస్తారు కానీ మానసిక ఆరోగ్యం కూడా చాలా అతి ముఖ్యమైన జీవితంలో దాని మీద శ్రద్ధ వహించడం లేదు మానసిక ఆరోగ్యం కావాలంటే తప్పనిసరిగా ధ్యానము కానీ యోగా వంటి కార్యక్రమాలను మనం అమలు చేయవలసిన అవసరం ఉందని చెప్పి మానసిక ఆరోగ్యం రావాలంటే ధ్యానం చేయాలి ధ్యానం వల్ల కలిగే లాభాలు చాలా విస్తృతంగా చాలా అపారంగా ఉంటాయని నేను దృఢంగా నమ్ముతున్నాను కారణం ఏమంటే ఒక మనిషి జీవితంలో శారీరకంగా బాగుండాలి ఆరోగ్యం బాగుంటుంది ఆరోగ్యం మహాభాగ్యం అని చెప్తారు కాబట్టి శారీరక ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తూనే మానసిక ఆరోగ్యాన్ని కూడా చాలా మంది అంశం మీద దృష్టి పెట్టారు ఈ ధ్యానం చేయడం వల్ల మనిషికి ఏ ఉపయోగకరత నేను భావిస్తున్నానంటే ఈ సమాజంలో ఈ వ్యవస్థలో ఈ పోటీ తత్వం దాంట్లో మరి ప్రతి ఒక్కరికి నాకైనా మీకైనా ఎవరికైనా వర్క్ కల్చర్ ఇస్ బోర్ ఇంపార్టెంట్ వర్క్ కల్చర్ అంటే కష్టపడి పనిచే ఒక ఆలోచన ఒక తపన ఒక ఉద్దేశం ఒక లక్ష్యం ఒక అభిప్రాయం ఒక ఏఎం టార్గెట్ ఈజ్ ఇంపార్టెంట్ ఏ ఏ వ్యవస్థకైనా కష్టపడే మనస్తత్వం చాలా ఇంపార్టెంట్ నేను స్వయంగా చూసినా నేను లెక్చర్ గా పద్నాలుగు గంటలు కష్టపడినా ఎమ్మెల్యేగా పదహారు గంటలు కష్టపడినా మంత్రిగా పద్దెనిమిది గారి కష్టాలు కష్టపడి కష్టపడటంలోని ఆనందం సంతృప్తి హాయి దేనిలో రాలని చెప్పే సందర్భం గుర్తున్నా